రైస్ సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ హరీష్. ఈరోజు చూడండి, మనమైతే టమోటా తోటలో ఉన్నాము. ప్రజెంట్ అయితే ఈ టమోటా వయసు అయితే నలభై ఎనిమిది రోజులు అండి. ప్రజెంట్ దీనికి ఏ స్ప్రే కొట్టాలా, ఏ విధానాన్ని పాటించాలా తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే ఎండాకాలం కాబట్టి ఎక్కువగా ముదుర్లు ఉన్నాయని ప్రతి ఒక్క తోటలో కానీ ఎక్కువగా ముదుర్లు ఉన్నాయి. ఈ ముదురుని కంట్రోల్ చేసుకోవడం ఎలా తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే దీనికైతే డ్రిప్ మందు పదమూడు నలభై పదమూడు అయితే వదులుతున్నారు ప్రజెంట్ అయితే. దాంతో పాటుగా న్యూట్రియన్స్ ఆగ్రోమిన్ సాయిల్ ప్లస్, దాంతో పాటుగా బయోవిటా రెండు మిక్సింగ్లో వదిలినారు. చూడండి, ఫ్రూ ఈ రోజు అయితే వదిలినారు. ఫ్రూట్ సెట్టింగ్ ఇంకో వారం తర్వాత తెలుస్తుంది ఫ్రూట్ సెట్టింగ్ ఎట్లా అవుతుంది. ఇప్పుడు అయితే ముదురుకి ఏ మందు కొడితే బాగుంటుందో తెలుసుకుందాం. ముదురుకైతే క్యూరాక్స్ నీమాయిల్ అండి. దీన్ని స్ప్రే చేసినట్లయితే ఈ చిగుర్లు అనేవి బాగుంటాయి. ఇంకొకటి ఏమంటే హెవీ ముదురు ఉంది. ఈ ఎండాకాలంలో ఈ ముదురుని కంట్రోల్ చేయడం చాలా కష్టం అండి. ఒక్క స్ప్రేయింగ్ అయితే ముదురుని కంట్రోల్ చేయలేము. ఒక రెండు మూడు స్ప్రేయింగ్లు అయితే కొడితే కనుక అప్పుడైతే ముదురు కంట్రోల్ అవుతుంది. రెండో స్ప్రేయింగ్ ఏది ఏది చేస్తే బాగుంటుందంటే ఎక్స్పోనస్ మరియు ఎక్స్పోనస్తో పాటుగా ఏదన్నా న్యూట్రియన్స్ వేసుకొని కొడితే కూడా బాగా ముదురులు బాగా కంట్రోల్ అవుతాయి. దాంతో పాటుగా సిమోడిస్ అండి. సిమోడిస్ ఎకరాకు టూ ఫార్టీ ఎంఎల్తో కనుక స్ప్రే చేసినట్లయితే చిగుళ్ళు గ్రోతింగ్ బాగా వచ్చేస్తుంది. దాంతో పాటుగా త్రిప్స్ మైట్స్ మైట్స్ ఏం లేదండి, త్రిప్స్ ఒకటి బాగా కంట్రోల్ అవుతుంది. పచ్చ పురుగు దోమ కూడా కంట్రోల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.